Hello everyone, welcome to my channel Life of DiV. So Dasara రోజు మేము ఊరు వెళ్తున్నాం అనమాట ఇంటికి. ఎందుకంటే దసరా థర్స్డే వచ్చింది కదా, థర్స్డే ఫ్రైడే లీవ్ పెట్టుకున్నాం అండ్ సాటర్డే సండే 4 డేస్కి వెళ్తున్నాం. ఎగ్జాక్ట్గా దసరా రోజు మార్నింగ్కి వెళ్ళామన్నమాట. ఇంకా ఆ రోజు ఈవినింగ్ ఇంకా విజయవాడ వెళ్ళొద్దాం బాగుంటుంది అని చెప్పేసి బయలుదేరాం. అండ్ నాకు ఈ రోడ్ అంటే చాలా ఇష్టం. వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. చాలా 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 బాగుంటుంది. నైట్ లైటింగ్ వేసి ఉంది. అండ్ అప్పుడు టైం ఈవినింగ్ 5:30 అయింది, కానీ ఫుల్ చీకటి అయిపోయింది అనమాట. సో బేసిక్గా విజయవాడ ఎందుకు వెళ్తున్నామంటే అక్కడ తెప్పోత్సవం జరుగుతుంది కదా, ఆ ఉద్దేశంతో మేమైతే స్టార్ట్ అయ్యామన్నమాట. బేసిక్గా ఏం చేసామంటే ఏం చూసుకోలే, లైక్ ఆ ఇయర్ తెప్పోత్సవం ఉందా క్యాన్సిల్ అయిందా ఏం చూసుకోకుండా ఉంటుంది 100% అనే ఉద్దేశంతోనే వెళ్ళాం. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ మనకి ఏమంటారు లైవ్ అట్లా చూస్తూ ఉంటాం కదా, ఎప్పుడు డైరెక్ట్ వెళ్ళలే అనమాట. సో డైరెక్ట్గా చూద్దాం అన్నట్లుగా అయితే వెళ్ళాము. కానీ అక్కడ ఏమైంది అంటే ఆ రోజు ఫుల్ ఫ్లో ఉందంట వాటరు, అందుకని తెప్పోత్సవం అయితే క్యాన్సిల్ చేశారు అని చెప్పన్నారు. అప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది. సో తర్వాత న్యూస్లో చూస్తే అర్థమైందనమాట, ముందే చూసుకొని వెళ్ళాల్సింది. బట్ విజయవాడ మాత్రం ఈ ఇయర్ దసరా ఎంత బాగుందంటే ఫుల్ లైటింగ్ చాలా అంటే చాలా చాలా బాగుంది. అండ్ ఈ సైడ్ నేను వాటర్ ఎప్పుడు చూడలే అనమాట. అసలు వాటర్ ఫుల్ ఫ్లో బాగా ఎక్కువ ఉందన్నమాట.
ఇంత లైటింగ్
నేను విజయవాడ చాలాసార్లు వెళ్ళా, కానీ ఎప్పుడు వెళ్ళినా ఆటో బస్సు ఇట్లా వెళ్తూ ఉంటాం కదా. బట్ ఈ ప్రకాశం బ్యారేజ్ మీద ఎప్పుడు ఒక్కసారి కూడా దిగి నడవలే అనమాట. ఫస్ట్ టైం ప్రకాశం బ్యారేజ్ అవతల దిగి ఇటు నుండి ఫుల్ వాక్ చేసుకుంటా వెళ్ళాం, అలా చూసుకుంటా లైటింగ్ చాలా అంటే చాలా చాలా బాగుంది నైట్. అండ్ రిటర్న్ కూడా అట్లనే వాక్ చేసుకుంటా వచ్చాం, ఎందుకంటే ఈ సైడ్ అసలు ఎలోనే లేదు, మొత్తం బ్రిడ్జ్ క్లోజ్ చేసేసారనమాట. ఓన్లీ వాకింగే ఉంది, సో వెహికల్స్ అయితే ఎలో లేవు. అందుకే ఇంక మళ్ళీ తిరిగి వెళ్ళడానికి కూడా వాక్ చేసుకుంటూనే వెళ్ళాము. చాలా అంటే చాలా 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 బాగుంది లైటింగ్. అసలు నాకైతే ఒక్కసారిగా మైసూర్ వైబ్ వచ్చింది. మైసూర్లో కూడా దసరాకి మోస్ట్లీ లైటింగ్ ఫుల్ వేస్తారు. ఈసారి విజయవాడలో కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే లైటింగ్ కానీ అంతా.
ఇంకక్కడే ఆల్మోస్ట్ 9 దాకా అయిందనమాట. ఇంక బయలుదేరి వచ్చేసాము. చాలా సేపే స్పెండ్ చేసామనమాట. బాగుంది ఆ నైట్ అంతా. సో ఇంక మళ్ళీ రిటర్న్ అయిపోయిన తర్వాత మేము అనుకుంటున్నాము, మా ఊర్లో ఒక బొమ్మ ఆల్రెడీ నిమజ్జనానికి వెళ్ళిపోయింది, ఇంకొక బొమ్మ నిమజ్జనానికి వచ్చిందనమాట. ఇంక ఇవి చూస్తూ ఉన్నాము. ఆల్మోస్ట్ టైం 11:30 ఏమో అయినట్లుంది. అండ్ ఈ ఇయర్ మా ఊర్లో కూడా దసరా చాలా బాగా చేశారు. లాస్ట్ ఇయర్ ఇంకా బాగా చేశారు, ఈ ఇయర్ కూడా బాగా చేశారనమాట. సో అదే చూస్తూ ఉన్నాము. అలా అలా అసలు ఆ 3 డేస్ ఎట్లయిపోయినాయో కూడా తెలియదు అనమాట. ఇంక బయలుదేరే టైం వచ్చేసింది. సండే ఈవినింగే రిటర్న్. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వేరే వీడియో అప్లోడ్ చేస్తా. ప్లీజ్ నా వ్లాగ్స్ నచ్చితే ప్లీజ్ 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 లైక్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ చేసి నాకు చెప్పండి. And thank you so much for watching this video.